అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, విద్యా వికాస్ కళాశాల డైరెక్టర్గా ఉన్నాను. నాకున్నటువంటి అపారమైన అనుభవంతో నేను విద్యార్థి యొక్క సక్సెస్కి అసలు ఏం కావాలి, నేను నమ్మేది విద్యార్థులకు అటు యాజమాన్యానికి ఒక రకమైనటువంటి మంచి బాండింగ్ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు పిల్లవాడి యొక్క స్టాండర్డ్ తెలుసుకొని వారి యొక్క కెపాసిటీకి తగ్గట్టుగా వారి యొక్క కెపాసిటీ చిన్న చిన్నగా పెంచుకుంటూ ఆ విద్యార్థిని ముందుకు తీసుకువెళ్ళాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, టెన్త్ క్లాస్ వరకు సరిగా పునాది లేదండి. తీసుకువెళ్ళి ఏదో ఆశతోటి మా పిల్లలు బాగుపడుతూ హైదరాబాదు లేదా నిజామాబాద్ లాంటి కార్పొరేట్ కాలేజ్ చేరుస్తున్నారు. Okay, good. ఈ సంవత్సరం చూద్దాం రిజల్ట్స్ అండి. సుమారు రెండు లక్షల మంది ఇంటర్మీడియట్ విద్యార్థుల్లో లక్షా పదివేల మంది కార్పొరేట్ కాలేజీలో చదివితే ఆ లక్షా పది పదివేల మందిలో నాలుగు వేల మంది విద్యార్థులకే ఎనభై మార్కుల కంటే నూట అరవై మార్కులకి ఎనభై మార్కులు అంటే దండి అండి. మరి నాలుగు వేలు తీసేస్తే మరి లక్ష ఆరు వేల సంగతి ఏంటండి? ఇవాళ కార్పొరేట్ లక్ష ఆరు వేల మందికి సరిగ్గా క్వాలిఫై కావట్లేదండి. దయచేసి గమనించండి. మా దగ్గర చూసుకున్నామండి, నలభై మందిలో సుమారు ముప్పై ఆరు మంది క్వాలిఫై అయ్యారండి. ఆ ముప్పై ఆరు మందిలో పన్నెండు మంది పన్నెండు వేల ర్యాంకులు తక్కువ వచ్చిందండి. వాళ్ళు ఏ విధంగా చూసుకున్నా విద్యా వికాస్ కాలేజీలో ఎప్పటికప్పుడే వాళ్ళ స్టాండర్డ్స్ని గమనించుకుంటూ, మోటివేషన్ చేస్తూ, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తూ విద్యార్థుల నమ్మకంతో ఎగ్జామ్స్ రాసే విధంగా తయారు చేస్తున్నాం మేమందరం కూడా. దాంతోపాటు అండి మా దగ్గర జేఈ మెయిన్స్ ఒక స్పెషల్ స్టాఫ్, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద కాలేజీలో అనుభవం లెక్చర్స్ని, అట్ the same time ఎంసెట్కి అనుభవం లెక్చర్స్ పెట్టుకొని విద్యార్థుల్ని అత్యుత్తమైన ప్రమాణాలతో, విలువలతో ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేస్తూ, క్రియేటివ్ మైండ్ డెవలప్ చేస్తూ మేము విద్యార్థులు తయారు చేస్తున్నామండి. మా విద్యార్థులతో ఒక బాండింగ్తో కనెక్ట్ అయ్యి కూర్చున్నాం. కనెక్ట్ ఎక్కడైతే కనెక్ట్ అవుతామో అక్కడ తప్పనిసరిగా సక్సెస్ ఉంటుంది. పేరెంట్స్ కూడా పిల్లలు తప్పనిసరిగా కనెక్ట్ కావాల్సిందేనండి. అతి ముఖ్యంగా నేను నేను చెప్పేది ఏంటంటే, పిల్లవాడికి స్టాండర్డ్ తెలుసుకోకుండా హైదరాబాద్ లాంటి కార్పొరేట్లో చేర్చే డబ్బులతో పాటు వారి అందమైన జీవితాన్ని కూడా మనం దెబ్బతీస్తున్నాం. దయచేసి బోధనలో మీ అందరి దగ్గరలో బాధ్యతాయుతంగా పనిచేస్తున్న విద్యా వికాసంలో మా దగ్గరకు వచ్చి మాట్లాడి మీ పిల్లలు మాకు అప్పచెప్పండి. వారి బంగారు భవిష్యత్తుకి మేము గ్యారంటీ ఇస్తాం. నమ్మకంతో చెబుతున్నా, మీరు మమ్మల్ని నమ్మండి. విద్యా వికాసంలో చేర్పించి మీ విద్యార్థులకు, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుకి బాటేసుకోవాలని చెప్పేసి నేను మరొకసారి మీ అందరూ మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా విద్యార్థుల్లో కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం కోసం అటు సర్వీస్ విభాగంలో ఎన్ఎస్ఎస్ అనేటువంటి ఒక సర్వీస్ విభాగాన్ని, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఆత్మవిశ్వాసం గల విద్యార్థులు తయారు చేయడం కోసం ఎన్సిసి విభాగాన్ని కలిగి ఉన్న ఏకైక విద్యా సంస్థ విద్యా వికాస్ కాలేజీ అండి. మీరు నిన్నగా ఉన్న మార్కులు చూద్దామండి. Nine ninety three And nine ninety one. ఈ మా ఫస్ట్ ఇయర్లో four sixty six, four thirty seven out of four forty. ఈ మార్క్స్ ఎలా వస్తున్నాయండి? కార్పొరేట్ కాలేజీకి ఎలాంటి తక్కువ కాకుండా మేము మార్కులు సంపాదించగలుగుతున్నామండి. అట్ the same time ర్యాంకులు కూడా సంపాదిస్తున్నామండి. మార్కులతో పాటు ర్యాంకులతో కూడా సంపాదిస్తున్న ఏకైక విద్యా సంస్థ విద్యా వికాస్. నేను గర్వంగా చెప్ నేను గర్వంగా చెప్తానండి. ఈరోజు కూడా చెప్తున్నాను, మమ్మల్ని నమ్మకండి. మళ్ళొక్కసారి మమ్మల్ని నమ్మి మా పిల్లల్ని మాకు అప్పచెప్పండి. తప్పనిసరిగా మేము వాళ్ళ తయారు చేసి మీకు ఇస్తామని చెప్పేసి నేను ఆత్మవిశ్వాసం చెప్తున్నాను. Please believe us, believe Bodhan Education and take your success. Thank you. ధన్యవాదాలు.
విద్యా వికాస్ ఐకాన్ అకాడమీ హైదరాబాద్ ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C, EAMCET, I I T mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long time coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్ రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల విద్యా వికాస్.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.